విశ్వదర్పణంకి స్వాగతం. ఈ కథను మీకు అందిస్తున్నది వెంకట ఉత్తర. పెరియ పురాణంలో అనేక మంది శివభక్తులను గురించి తెలిపే కథలు ఉన్నాయి. అంతఃశత్రు నిర్మూలనను కావించి, అంటే మన అంతఃశత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనే దుర్గుణాలను జయించి సన్మార్గులై దృఢభక్తితో ఆ శివుని సేవిస్తే శివుడు ప్రసన్నుడై ఇహపరలోకాల్లో సుఖాన్ని ప్రసాదిస్తాడు అని తెలిపే శివభక్తుని కథను ఈరోజు విందాం. పూర్వం ముల్లోక ప్రసిద్ధమైన పుష్కరం అనే పట్టణం ఉండేది. దానినే కలంతై అని కూడా అంటారు. అక్కడ పురాంతకుడు అనే రాజు ఈ భూమండలంలోని వీరులలో ధీరులలో అగ్రేసరుడై పేరు పొందాడు. తన స్వీయ భుజ పరాక్రమ వైభవంతో అనేక రాజ్యాలను జయించి సింహాసనాన్ని అధిష్ఠించాడు. వాటిలో పుండరీకపురం ముఖ్యమైనది. ఒకసారి అతడు పుండరీకం అని ప్రసిద్ధి పొందిన చిదంబరంలో ఆ నటరాజును సేవిస్తూ ఆయన ప్రీతి కోసం ఆనంద నృత్యాన్ని చేశాడు. అది మొదలు పురాంతకునికి నర్తకుడు అనే బిరుదు వచ్చింది. అతడు పెక్కు విధాలా శివకైంకర్యం చేయగా సంప్రీతుడైన ఆ నటేశ్వరుడు అతనికి స్వప్న సాక్షాత్కారం ఒసగి, నీ చేత ఈ భూమండలం జయించబడింది, కావున వైదిక సంస్కారంతో కిరీటధారివై పట్టాభిషేకం నిర్వహించుకో అని చెప్పాడు. రాజు పుండరీకపురంలోని బ్రాహ్మణులను సమావేశపరిచి తనకు పట్టాభిషేకం నిర్వహించమని కోరాడు. చోళవంశ పురోహితులైన ఆ బ్రాహ్మణులందరూ కలిసి మహాత్ముడైన ఆ రాజుతో, మేము చోళరాజులకే తప్ప ఇతరులకు పట్టాభిషేకం నిర్వర్తించం అని నిర్ద్వంద్వంగా ప్రకటించారు. పురాంతక మహారాజు ఖిన్నుడయ్యాడు. ఆ రోజు రాత్రి ఆ నటరాజు మళ్ళీ పురాంతకునికి స్వప్న దర్శనమిచ్చి అతని శిరమున తన చరణద్వయాన్ని ఉంచాడు. ఆ రెండు పాద చిహ్నములు రెండు కిరీటములై భాసించాయి. అతనిని తిరస్కరించిన బ్రాహ్మణులంతా మర్నాడు ఈ వృత్తాంతాన్ని తెలుసుకుని అత్యంత భక్తియుతులై తమ తప్పును మన్నించమని కోరి పురాంతకుని పూజించి పట్టాభిషిక్తుని చేస్తారు. సాక్షాత్ పరమేశ్వరుని పాదపద్మములనే కిరీటంగా ధారణ చేసిన వాడై లోకోత్తమ మహోత్తమ సార్వభౌముడై కొంతకాలము రాజభోగాలను అనుభవించి పురాంతకుడు అంత్యమున శివైక్యం చెందాడు. వీరిని తమిళులు కూట్రూవర్ అంటారు. వీరి ఆరాధన ఆషాఢమాసం ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజున జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you.